Hi friends, welcome to my channel. Friends, cinema field అనేది ఎంతో అదృష్టకరం, లక్ ఉండాలా, అలాగే మన కష్టం కూడా ఉండాలి ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పుడైతే నేను హైదరాబాద్లో సినీ అవకాశాల కోసం అయితే వచ్చాను. సినీ అవకాశాలు రావాలంటే మనము పొద్దున తెల్లవారి దాకా ఏడు దాకా పండుకొని పోతే ఎవడు అవకాశం లేడు. మూడు నుంచి కాపలా కాసుకుంటే తప్ప అక్కడ అవకాశాలు రావు. ఎందుకంటే ఫస్ట్ అవకాశం మనకు జూనియర్ ఆర్టిస్ట్గానే వెళ్ళాలా, అంత తప్పితే మనం వేరే ఛాన్స్ ఉండదు. ఇప్పుడైతే నేను హైదరాబాద్లో ఉదయం చీకట్లో మూడు గంటలకు లేచి నాలుగు రెడీ అయ్యి నాలుగు నుంచి బయలుదేరినాను. ఎక్కడి నుంచి? బేగంపేట రైల్వే స్టేషన్ నుంచి. చూడండి, మెట్రో ఎక్కుదామంటే మెట్రో ఆరు గంటలకు ఓపెన్ చేస్తారంట. ఇంకా బస్సులు మనం బస్సుల్లో తిరిగి ఆ డబ్బులు అవుతుంది. ఎందుకు ఒక వన్ అవర్ కష్టపడినామంటే ఉదయాన్నే వాకింగ్తో ఎక్కడికి వెళ్ళాలంటే కృష్ణానగర్ పదహైదు వందల పిల్లర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. వన్ అవర్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఎన్నో పిల్లర్ దగ్గర ఉండాలనేది చూడండి మీరే ఫ్రెండ్స్. చూడు, పద్నాలుగు వందల నాలుగో పిల్లర్ దగ్గర అయితే ఉన్నాను. పద్నాలుగు వందల నాలుగు అంటే పదహైదు వందల యాభై పిల్లర్ కాడికి పోవాలన్నమాట. పదహైదు వందల అంటే కనీసం నూట యాభై పిల్లర్లు ఈ విధంగా వాక్ చేయాలి నేను. దేవుడా, ఇంత పొద్దున నాకు ఇంత పెద్ద టాస్కా సినీ అవకాశాల కోసం. నిజంగా అంటే ఆర్టిస్ట్ అంటే ఊరికే రాదు ఫ్రెండ్స్, ఎంతో కష్టపడితేనే వచ్చేది ఆర్టిస్ట్ అనేది. అక్కడ ఫోర్ నుంచి ఫోర్ నుంచి అంతా వెయిటింగ్లో ఉంటారు అనమాట జూనియర్ ఆర్టిస్టులు. మనము ఇంకా నాకు ఈ నుంచి నచ్చడానికి వన్ అవర్ పడితే ఫైవ్ అవుతుంది. ఆ ఆ పాటికి అంతా వెళ్ళిపోతూ ఉంటారు. నేను ఎంత తొందరగా రీచ్ అయ్యి ఈ ఆటో ఎక్కుదామా, వీడు ముప్పై నలభై రూపాయలు తక్కువ తీసుకోడు. పొద్దున్నే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మనం ఏదో ఇక్కడ ఒక అవకాశాల కోసం మనం వచ్చాం. సరే, వాక్ చేస్తే మంచిది కదా ఆరోగ్యానికి. ఉదయాన్నే ఒక వన్ అవర్ పడుతుంది. వన్ అవర్లోగా అక్కడికి చేరుకుంటా ఫ్రెండ్స్. చూద్దాం మా సినిమా కష్టాలు ఎలా ఉన్నాయి అనేది. నిజంగా సినిమా పిచ్చి ఒక్కసారి పట్టిందంటే వదలదనమాట. ఖచ్చితంగా దీంట్లో మనం సక్సెస్ కావాలా అనే ఉద్దేశంతో మనం అసలు నిద్ర అనేది కూడా లెక్క చేయకోకుండా నైట్ కూడా తక్కువగా నిద్ర పట్టింది. ఏదేమైనా చూడండి, ఇప్పుడైతే ఫోర్ ఓ క్లాక్ అయింది. ఆడిపోయే ఫోర్ థర్టీ గంటను అర్ధ గంట చేసి తొందరగా పిల్లర్ నెంబర్ పదహైదు వందల యాభై దగ్గరికి వెళ్ళాలి నేను. ఓకే, ఈ మహానగరంలో, ఈ హైదరాబాద్లో మనం ట్రాఫిక్ ఇంత నాలుకే ఇంత ట్రాఫిక్ ఉంది. ఇంకా మీ పగలు ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. చూడండి ఎంత ట్రాఫిక్ వస్తుందో. ఓకే, అదే ఫ్రెండ్ పిల్లర్ నెంబర్ పదహైదు వందలు. అంటే ఇప్పుడు నేను వంద పిల్లర్ నడిచినా ఇంకా వంద నడచాలా, వంద కాదు ఇంకొక యాభై నడచాలంటే పదహైదు వందల యాభై కదా, ఒక యాభై పిల్లర్లు అయితే నడచాలా. దోలు తీరిపోతుందిరా బాబోయ్. పొద్దున్న ఏందైనా మనకు వాకింగ్ చేసినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో నేనైతే నడుచుకుంటూ పోతున్నాను. కానీ అక్కడ లేట్ అవుతుంది. ఫోర్ థర్టీ కల్లా అక్కడ ఉండాలా. ఫోర్ థర్టీకి అక్కడ ఉంటే మనకి ఏదైనా ఒక చిన్న అవకాశం, చిన్న వేషం వస్తుంది. సరే ఆ లోపు రీచ్ అవుతా, ఇబ్బంది ఏం లే. ట్రాఫిక్ తక్కువే సరిపోతుంది. ఇంత ఇంత చీకట్లో ఇంత ట్రాఫిక్ ఉందంటే నిజంగా అబ్బో. అసలు నేను ఏ ఏరియాలో పోతున్నానో నేను నా నా మెయిన్ గుర్తు ఏదంటే పిల్లరు. అంటే ఇప్పుడు నేను ఇక్కడికి హైదరాబాద్ రావడం మటుకు సెకండ్ టైము, ఫస్ట్ టైం వచ్చి ఒకసారి బిగ్ బాస్ ఆడియన్గా వచ్చి వెళ్ళిపోయినా. ఇప్పుడైతే జూనియర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ ఏదైనా పర్లే, మనము ఆ స్క్రీన్ మీద ఉండాలా, మనం చేసినామని ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి దానికోసం. అట్లే అదే ఉద్దేశంతో బిగ్ బాస్లోకి కూడా అట్లే ట్రై చేస్తా. అది నా మెయిన్ కాన్సెప్ట్, మెయిన్ ఉద్దేశం. ఓకేనా? పిల్లర్ అట్టపోతుంది, మన రోడ్డు ఇట్లుంది. ఫ్రెండ్స్, కృష్ణానగర్ గడ్డ సినీ ఆర్టిస్టుల అడ్డా ఇదే. గడ్డ మీదనే అడ్డా ఉంది మనది. ఆర్టిస్టులు అందరూ అక్కడ ఉంటారు. చూద్దాం అక్కడికి వెళ్ళి.
అసలు ఏవి లేవు వారం నుంచి. వారం నుంచి ఏవి లేవు, సీరియల్ లేవు, సినిమాలు
కానీ ఇక్కడ టాపిక్ ఎవరు ఎక్కలేదు.
ఉంటే ఉంటే ప్రోగ్రాం ఉంటే ఎక్కుతా, ప్రోగ్రాంలు ఏం లేవు.
రాంబాబు రాంబాబు ఆయన రాంబాబు
రామరాజు కొత్తగా వచ్చావా?
రామరాజు
ఎప్పుడు వచ్చా?
ఏమంతనే మూడు రోజులు.
ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు ప్రస్తుతానికి?
నేను అంటే అది యూసఫ్గూడలో
రూమ్ తీసుకొని ఉంటున్నా?
వేరే ఫ్రెండ్ ఉంటే
లేలే, ఫ్రెండ్తో ఒకళ్ళకి రూమ్ ఎవరు?
వాళ్ళు
ఇది రిషి అడ్డ, ఈ కానా వరకు అవతల అవతల రామారావు, అంగ అవతలది సాయి.
ఆ పక్క రామరాజు
ఈ మూడు లేదంటే ఐదో నెంబర్కి వెళ్తే అక్కడ విజయ్ రఘు అని ఉంటారు.
ఈయన ఠాకూరు
రఘు ఇటు సందులో అనుకుంటాను, నాకు తెలియదు మరి. నేను ఎప్పుడు వెళ్ళను, నేను దగ్గరికి వెళ్తా, లేదంటే ఇంటికి వెళ్ళిపోతా, ఎవరి దగ్గరికి వెళ్ళను.
ఏం పర్వాలేదా డబ్బులు ఈవినింగ్ వచ్చినా నా రిసీవ్ రాలేదా?
ఉన్నాడు ఉన్నాడు, అదిగో
ఎంతమంది కావాలంట?
వెళ్ళి అడుగు బ్రదర్.
మామూలుగా లేదు.
హ్మ్. మళ్ళీ ఇంతమంది ఉంటారు నాలుగు.
రావటం, మెదలకుండా ఉండటం, అవసరమైతే ఎదురెళ్ళి నిలబడటం, కౌంటింగ్లో పడటం, వెళ్ళిపోవటమే.
అంతేలే.
కానీ ఎంతమంది ఏంది సీరియలా సినిమానా ఈ ఛాన్సులు మనకి ఇయ్యరు ఆడ అడగటానికి.
ఇయర్లే. హ్మ్.
పని కావాలంటే రావటం, లేదంటే వెళ్ళిపోవటం.
ఎంతిస్తారు? ఎంతిస్తారు?
నాలుగు వందలు.
నాలుగు వందలా?
మరి ఎంత అనుకుంటున్నా ఎంత అనుకుంటున్నాను?
నేను ఆరు ఆ? నేను ఆరు వందలు ఏడు వందలు అంటే
మాకు మాకు అంతే చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాలుగు వందలు. అందుకని ఎవరు రావట్లా.
టైం టు టైం లే మళ్ళీ. టైం ఏ టైం అంటే
ఏమి ఇప్పుడు నా పొద్దున్నే నాలుగింటికి వెళ్తే రేపు ఎనిమిది తొమ్మిది అయింది, తొమ్మిది అయితే ఎక్కడికి
మరి రాత్రి ఎంత అవుతుందో. హ్మ్. ఏమంటే సినీ అవకాశము అని ఒక ఆతృత అంతే. సినీ అవకాశం అని ఒక ఆతృత.
ఏమి రాదు ఆడుంటే.
హ్మ్.
పది సంవత్సరాలు ఉన్నా ఏమి రాదు. ముప్పై సంవత్సరాలు పోతున్నా.
అవునా? అట్లే ఉన్నారు.
ఇక్కడ అవకాశాలు నీకు రావాలంటే వేరే మార్గాల్లో చూసుకోవాలి, కానీ ఇది ఊరక ఎంట్రీ.
హ్మ్. అవునవునులే. ఆ! ఎంట్రీ కోసమే. అంటే ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోలో ఉండవా షూటింగ్?
ఈ స్టూడియోల్లో ఈ పడవ అసలు షూటింగ్లు అసలు వాడను నేను.
ఆ!
ఇంతవరకు ఒక్కరోజు కూడా పోలే.
అన్నపూర్ణ స్టూడియోలోకి. ఎన్ని రోజుల నుంచి ఉన్నారు సార్ మీరు?
ఆరు నెలలు ఇది ఆరో నెల.
ఆ? అన్నపూర్ణ స్టూడియోలోకి పోలే. మన 'బిగ్ బాస్‌లో' కూడా ఆడియన్స్ చాలా మంది పోయినారంట కదా!
అట్ట వెళ్తే అట్ట మనం పర్పస్ మీద వెళ్తే మనకు వాల్యూ ఉంటుంది.
హ్మ్.
ఊరకపోతే ఏమంటా నీకు మామూలుగా అయితే తెలిసిన వాళ్ళు ఉన్నారు ఊరకాళ్ళు.
హ్మ్.
షూటింగ్ పరంగా వెళ్ళాలి కదా.
<coughs> అవునవునులే.
ఊరకి వెళ్ళటానికి నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు రమ్మంటారు. వాళ్ళే ఓటీపీ చెప్తే తీసుకుని వెళ్తారు.
ఆ! ఓటీపీ చెప్తే అదే ఫ్రీలే, డబ్బులేంలే. ఊరికే మనం చూసి రావచ్చు వచ్చేది.
అయ్యే ఉంది మనకు పడితే
హ్మ్. మనకు డబ్బు.
వాడమ్మటే ఉండాలి, పోతే భయం భయంతో తిరగాలి.
హ్మ్.
అదే మనం వెళ్తే దాని షూటింగ్ పర్పస్ మీద వెళ్తే ఊరు మొత్తం తిరిగినా మనల్ని ఎవరు పట్టించుకోరు.
అవునవునులే.
ఇది వేస్ట్ అబ్బా, ఈ రూటే వేస్ట్, డబ్బులు దండగా, టైం దండగా,
ఆ!
ఆలోచన దండగా, అన్నీ దండగా. ఏడకొస్తే
దండగంటే క్లిక్ అయ్యేవాళ్ళు క్లిక్ అయితారు.
ఎవడు ఒకళ్ళ పేరు చెప్పు,
ఆహ్, అది ఇంగ దాని వారి వారి అదృష్టాలు అంతే ఇంగ.
ఒక్కళ్ళ పేరు చెప్పు, ఒక్కళ్ళ పేరు చెప్పు.
ఆ! పేరు లేదు. ఎవరు ఎవరి రాత ఎట్ట రాసిందో, ఎవరి అదృష్టం ఎట్ట రాసిందో. మలుపు తిరిగే టైం ఏదో ఒక రోజు వస్తది.
ఇది ఓన్లీ ఫౌండేషనే.
ఆ! ఆ! ఫౌండేషన్ అన్న ఉండాలి కదా మెయిన్. తర్వాత ఇంగ పిల్లర్స్ ఏసి తర్వాత దిమ్మలతో కట్టించుకోవచ్చు ఏదో ఒక రోజు. హ్మ్.
దిమ్మెలో దిమ్మెలో ఏముండదు.
హ్మ్.
సౌండ్ వస్తుంది. నీకు తెలిసిద్ది వాతావరణం ఎలా ఏందని.
హ్మ్.
తెలుసుకొని ఫర్దర్గా జంప్ అయిపోవాలి. దీంట్లోనే ఉంటే ఏదో సీన్లో పిలిచి సినిమాల్లో చూపించినట్టు సినిమాల్లో చూపించినట్టు డైలాగ్ చెప్పలేకపోతే మనకు అవకాశం వస్తే మనం ఏదో పెద్ద అవుతాం.
ఫర్దర్‌గా జంప్ ఫర్
అవకా అలాంటి అవకాశాలు ఏమి ఉండవు. జూనియర్ని జూనియర్ లాగే చూస్తారు.
జూనియర్ ఆహ్, ఇంగ సీనియర్ అయితే ఇప్పుడు మనకు ఒక
నువ్వు సీనియర్ అవ్వాలంటే నీకు వేరే మార్గాలు ఉంటాయి.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ కావాలంటే
ఉమ్.
అంటే రికమెండేషన్.
దానికి కాస్టింగ్, దానికి ట్రైనింగ్ ఉండాలి, కాస్టింగ్ కాల్కి వెళ్ళాలి, ఆడిషన్స్కి వెళ్ళాలి.
హ్మ్. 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 దానికి మెయిను టాలెంట్ ఉండాలా.
ఆ, దాని లైన్ ఉంటుంది సపరేట్.
కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్న టాలెంట్ ఉంటే మనం గట్టిగా అసలే టాలెంట్ లేకుండా ప్రయత్నించి అది వేస్ట్.
అది
యాభై పర్సెంట్ టాలెంట్ ఉండి యాభై పర్సెంట్ రికమెండేషన్ అది ఇది ఆహ్, దేవుని దయ.
రికమెండేషన్ దీంట్లో అసలు ఏముండదు.
ఆ! అట్లయినా ఉంటది కానీ
నీకు టాలెంటే నిన్ను లేపేది.
టాలెంటే మనల్ని కాపాడేది.
నీకు అదృష్టం ఉండాలి, వెతకాలి.
అంటే ఏ వేరే ఏదైనా జాబ్ ఉందా?
కాలు దెబ్బ తగిలింది నాకు, బిల్డింగ్ నుంచి పడి నడువులు కాళ్ళు ఇరిగిపోయినాయి.
ఆహా! అంటే
పెయింట్ పని చేస్తాను.
పెయింట్ పని చేస్తా. ఇంగ ఫర్దర్‌గా పని చేయలేను కాబట్టి ఆర్టిస్ట్‌గా ఉండాలని.
ఆయన రెండు ఆ రెండు సంవత్సరాల నుంచి బెడ్ రెస్ట్ మీద ఉన్నా.
అవునవును.
అది ఇంట్లో వాళ్ళ సొమ్ము తినలేక మనల్ని మనం చూసుకుందాం.
అంటే అంతేలే రోజు నాలుగు వందలు, ఐదు వందలు వచ్చినాయి అదైనా నీకు మనకు జరుగుతది కదా!
ఇప్పుడేం బరువులు మోయలేను, ఏం లేవు.
మనకి ఆర్టిస్ట్ అంటే పని కష్టం ఉంటది. మన ఆ! తక్కువనే మనం ఒక స్థాయిలో ఉండేదానికి మంచి అవకాశం.
తెలుసు.